నమస్తే వెల్కమ్ టు డ్రీమ్ నేను మీ మాధురి థైరాయిడ్ ఇప్పుడు మహిళల్లో ఎక్కువగా ఈ బారిన పడుతున్నారు మహిళలే కాదు థైరాయిడ్ అనేది మగవారిలో కూడాను ఎక్కువగా కనిపిస్తోంది ఈ మధ్యలో సో ఈ థైరాయిడ్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి మన డైట్ తో ఈ థైరాయిడ్ ని ఎలా చెక్ చేయొచ్చు డీటెయిల్ గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ పావని డైటీషియన్ అండ్ క్లినికల్ న్యూట్రిషనిస్ట్ తనని అడిగి డీటెయిల్ గా తెలుసుకుందాం హలో పవని గారు హలో అండి థైరాయిడ్ ని మనం డైట్ తో చెక్ పెట్టచ్చు అంటారు అంటే థైరాయిడ్ ఎలా వస్తుంది ఇవన్నీ పక్కన పెడితే దాన్ని ఎలా చెక్ పెట్టచ్చు మనం దా థైరాయిడ్ వచ్చిన వాళ్ళ గురించి అండ్ రాకుండా ఉండడం గురించి మాట్లాడుకుందాం డెఫినెట్ గా అండి సో యూజువల్ గా థైరాయిడ్ వచ్చేది మన థైరాయిడ్ హార్మోన్ మెటబాలిక్ హార్మోన్ కూడా అంటారు మన మెటబాలిజం మీద ఇంపాక్ట్ చేస్తుంది థైరాయిడ్ ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ ఇంపాక్ట్ చేస్తుంది మన బాడీలో మరి దీన్ని తో ఇలా కంట్రోల్ చేసుకోవచ్చు అని అంటే కనుక మెయిన్ గా త్రీ పాయింట్స్ ఉంటాయి సో ఇది ఐడిఏ ఇండియన్ డయాట్రిక్ అసోసియేషన్ గైడ్ లో భాగంగా ఈ త్రీ పాయింట్స్ నేను మీకు చెప్తాను ఫస్ట్ పాయింట్ వచ్చేసి సెలేనియం రిచ్ ఫుడ్స్ ని ఖచ్చితంగా వాళ్ళ డైట్ లో ఇంక్లూడ్ చేయాలి సిలేనియం రిచ్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కి బూస్ట్ అవుతుంది సిలినియం ఎందులో దొరుకుతుందంటే పప్పు ధాన్యాలలో దొరుకుతుంది లెంటిల్స్ పల్సెస్ ఎగ్స్ చికెన్ ఫిష్ వీటన్నింటిలో మనకు సెలీనియం పుష్కలంగా దొరుకుతుంది సో ఈ దీన్ని మనం ఎలా ఇంక్లూడ్ చేసుకోవాలంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ డైట్లో ప్రోటీన్ ని ఎలాగో ఇంక్లూడ్ చేసినప్పుడు కూడా డైలీ ఒక పూట పప్పు అనేది ఖచ్చితంగా ఉండాలి ఐదారు చిక్పిస్ నానబెట్టేసి బాయిల్ చేసినా తీసుకోవచ్చు స్ప్రౌట్స్ అయినా బాయిల్ చేసి తీసుకోవచ్చు పప్పు నార్మల్ పప్పు అయినా సరే ఒక కప్పు వన్ ట్వంటీ గ్రామ్స్ అనే ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తూ ఉండాలి ఓకే సెకండ్ పాయింట్ వచ్చేసి బి వైటమిన్స్ బి వైటమిన్స్ ఏంటంటే మనకు వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ లో దొరుకుతాయి చాలా మందికి ఏంటంటే వెజిటేబుల్స్ ఏమేమి అవాయిడ్ చేయాలి అసలు తినాల్సినవి కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు రీసెంట్ గా ఒక క్లయింట్ చెప్పారు పాలకూర అవాయిడ్ చేయమంటున్నారు నాకు థైరాయిడ్ ఉందని చెప్పేసి అసలు పాలకూర కూడా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు మనకి ఏమవుతుందంటే మనం బిర్యానీ తీసుకుంటాం ఓకే చిన్న డౌట్ పాలకూరని ఎందుకు అవాయిడ్ అవాయిడ్ చేయమన్నారు మీకు ఏమైనా ఐడియా ఉందా అసలు చేయాల్సిన అవసరం లేదు మెయిన్ గా ఏంటంటే మాదిరి ఇక్కడ మనం రా వెజిటబుల్స్ తీసుకున్నప్పుడు గైట్రోజన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి థైరాయిడ్ ఉన్నప్పుడు ఓకే సో రాగా ఎప్పుడు తీసుకోకూడదు అంటే పచ్చి కూరగాయలు ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు థైరాయిడ్ క్లైంట్స్ బాయిల్డ్ వెజెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉండాలి మరి ఎక్సెప్ట్ పచ్చి ఏం తినొచ్చు అంటే కీరా క్యారెట్ బీట్రూట్ ఈ మూడు తప్ప మిగతావన్నీ వెల్ కుక్డ్ వేసేసి ప్రిఫర్ చేస్తూ ఉండాలి థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం మునగాకు జ్యూస్ తాగితే వెయిట్ లాస్ కి హెల్ప్ అవుతుంది పచ్చి మునగాకు రసం తీసుకోవాలి లేకపోతే పుదీనా రసం తీసుకోవడం వల్ల హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఇలా పచ్చివి అంటే రాగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు అలా మాత్రం థైరాయిడ్ వాళ్ళు ప్రిఫర్ చేయకూడదు ఓకే మస్ట్ ఇంటేక్ అనేది కంపల్సరీ కుక్కడ ఉండాలి వెల్ కుక్డ్ ఉండాలి వెల్ కుక్డ్ హాఫ్ కుక్డ్ కూడా కాదు హాఫ్ కుక్డ్ కూడా కాదు ఓకే ఇంకొకటి ఏంటంటే బి విటమిన్స్ మనకు తెలుసు వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ లో మనకు బి విటమిన్స్ దొరుకుతాయి ఫ్రూట్స్ వచ్చేసి పర్ డే వాళ్ళు హండ్రెడ్ టు వన్ గ్రామ్స్ తీసుకోవచ్చు ఎలాంటి ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు ఇది అవాయిడ్ చేయాలంటే ఏమీ లేదు వెజిటేబుల్స్ మాత్రం వెల్ కుక్డ్ తీసుకోవాలి ఇప్పుడు వెజిటేబుల్స్ అన్ని తీసుకోవచ్చా వీళ్ళు లేకపోతే ఏమైనా అవాయిడ్ చేయాల్సిన అవసరం కొన్ని వెజిటేబుల్స్ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది దాన్ని క్రూసిఫెరైజ్ వెజిటబుల్స్ అంటాం క్యాబేజ్ కాలిఫ్లవర్ బ్లోకే లెట్యూస్ ఈ ఫ్యామిలీకి చెందిన వెజిటేబుల్స్ అవాయిడ్ చేస్తే సరిపోతుంది క్యాబేజ్ కి సంబంధించి ఎగ్జాక్ట్ ఇవన్నీ ఏంటంటే తీసుకోవడం వల్ల మనకు గైట్రోజన్స్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి దానివల్ల థైరాయిడ్ హార్మోన్ ఫంక్షనింగ్ అనేది ఉల్లిపాయ తీసుకోవడం గ్యాస్ రిలీజ్ అవుతుందని విన్నాను విన్నాను ఉల్లిపాయ పచ్చిది తీసుకోవడం వల్ల ఇప్పుడు సపోజ్ బిర్యానీ తీసుకుంటాం పచ్చిది ఉల్లిపాయ తీసుకోవడం వల్ల మనకు గైట్రోజన్స్ రిలీజ్ అవుతాయి ప్రతి కూరగాయలో ఉల్లిపాయ యాడ్ చేస్తాం ఖచ్చితంగా వాళ్ళు తీసుకోవచ్చు అల్లం వెల్లుల్లి కూడా మెటబాలిజం బూస్ట్ పోవడానికి హెల్ప్ అవుతుంది బట్ ఏదైనా బెల్ కుక్డ్ కుక్ చేసింది తీసుకుంటే బెటర్ పచ్చిది అవసరం లేదు ఇప్పుడు బిర్యానీస్ చికెన్ ఇలాంటివన్నీ వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదా మసాలా అందరూ అనుకుంటారు గ్యాస్ట్రిక్ గానీ గ్యాస్ మనకు ఎక్కువగా ఎసిడిటీ పెంచుతుంది కదా మసాలాలు తీసుకుంటే ఎక్కువ అవుతుంది అని చెప్పేసి యూజువల్ గా మసాలాలు కొంతవరకు మంచిదే కానీ మసాలాతో పాటు మనం టూ మచ్ ఆయిల్ టూ మచ్ సోడియం ఇంటేక్ తీసుకోవడం వల్ల ఎసిడి అనేది ఎక్కువ అవుతుంది మనం తీసుకునే మసాలాల్లో కానీ ఇలాచీ కానీ ఇప్పుడు మనం కరోనా టైంలో లో అందరూ కాడ ఇది తాగారు లైక్ కషాయం పేస్ట్ చేసుకొని తాగారు అందరికి ఎసిడి టూ మచ్ అవ్వలేదు కదా ఎప్పుడైతే బిర్యానీస్ ఇవన్నీ తీసుకుంటామో దానిలో ఆయిల్ తో పాటు సోడియం కంటెంట్ అంటే సాల్ట్ కూడా ఎక్కువ ఉంటుంది మసాలా కూడా ఎక్కువ ఈ త్రీ కాంబినేషన్ తీసుకోవడం వల్ల ఎక్కువ అవుతుంది అలాగే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మెటబాలిజం లో ఉంటుంది ఈ త్రీ కాంబినేషన్ తో పాటు మళ్ళీ పచ్చి ఆనియన్ కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు దాని వల్ల థైరాయిడ్ ఫంక్షనింగ్ అనేది ప్రాపర్ గా అవ్వదు సో మంచిది కాకుండా వాళ్ళు కుక్ కుక్ చేసి తీసుకుంటే బెటర్ మీరు అడిగినట్టు బిర్యానీ తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు లిమిట్ అమౌంట్ లో తీసుకుంటే సరిపోతుంది ఫ్యామిలీ హిస్టరీలో థైరాయిడ్ ఉంటుంది వాళ్ళు మళ్ళీ అంటే ఫ్యూచర్ లో పిల్లలకి థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అలాంటి వాళ్ళు అంటే థైరాయిడ్ రాకుండా ఉండడానికి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ లో ఎలాంటివి యాడ్ చేసుకోవాలి అంటారు యూజువల్ గా హెరిడిటరీ ఉన్న వాళ్ళకి కొంతమంది వరకే కొంత కొన్నిసార్లు స్టాప్ అయిపోతుంది తరచుగా అందరికీ రావాలని ఏం లేదు బట్ మనం పిల్లలకి కానీ రాకుండా ఉండాలి అంటే కొన్ని హ్యాబిట్స్ ఫస్ట్ థింగ్ వాళ్ళకి యాక్టివిటీ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉండాలి ఎక్సర్సైజ్ ఏదైనా సరే మనం ఫోన్ ఇస్తూ ఉంటాం పిల్లలకి అది కాకుండా ఏదైనా ఆడుకోవడం కానీ ఇలాంటి ప్రిఫర్ చేస్తూ ఉండాలి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి యాక్టివ్ లైఫ్ స్టైల్ ఫస్ట్ థింగ్ సెకండ్ వచ్చేసి పిల్లలు వెయిట్ గెయిన్ అవుతున్నారా లేదా అని ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకుంటూ ఉండాలి థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటే మనం ప్రీ థైరాయిడ్ స్టేజ్ లో థైరాయిడ్ ని రివర్స్ చేయొచ్చు ఖచ్చితంగా బట్ ఒక్కసారి మనం థైరాయిడ్ లోకి ఎంటర్ అయ్యామా మనం మెడికేషన్ ఖచ్చితంగా యూస్ చేయాల్సి ఉంటుంది థైరాయిడ్ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్ ఏనండి మన పేర్లో లైఫ్ స్టైల్ సెట్ చేసుకుంటే సరిపోతుంది రివర్స్ థైరాయిడ్ చేయొచ్చు చేయొచ్చు ఒకవేళ వాళ్ళు థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఆల్మోస్ట్ మెడికేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదు వెయిట్ గెయిన్ ఎక్కువ ఉన్నారు ఒబెసిటీ లో ఉన్నారు వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అని అంటే స్టార్టింగ్ స్టేజ్ లో ఉంటే ఖచ్చితంగా రివర్స్ చేయొచ్చు విత్ హెల్దీ లైఫ్ స్టైల్ ఇందులో ఫోర్ పిల్లర్స్ ఉంటాయి ఫస్ట్ వచ్చేసి వాళ్ళ డైట్ కంపల్సరిగా సెవెంటీ పర్సెంట్ డైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది సెకండ్ వచ్చేసి వర్కౌట్స్ డైలీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆఫ్ వర్కౌట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ థర్డ్ వాటర్ ఇంటేక్ ఫోర్త్ వచ్చేసి స్లీప్ మినిమం ఎయిట్ అవర్స్ ఆఫ్ స్లీప్ ఉండాలి ఈ ఫోర్ పిల్లర్స్ ఆఫ్ ద లైఫ్ స్టైల్ ని వాళ్ళు ప్రాపర్గా మెయింటైన్ చేశారనుకోండి ఖచ్చితంగా రివర్స్ చేయొచ్చు కానీ ఆల్రెడీ థైరాయిడ్ వచ్చేసింది మెడికేషన్ యూస్ చేస్తున్నారంటే వాళ్ళు థైరాయిడ్ లెవెల్ని కంట్రోల్లో ఉంచితేనే వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటారు ఓకే కొంతమందిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు లైక్ థైరాయిడ్ వచ్చేసింది కదా ఎనివేస్ నేను మెడికేషన్ యూజ్ చేస్తున్నాను ఏముంది అనుకొని లైట్ తీసుకుంటూ ఉంటారు సో వాళ్ళు ఖచ్చితంగా మెడికేషన్ యూజ్ చేసినా కూడా ఎవ్రీ త్రీ మంత్స్కి థైరాయిడ్ టెస్ట్ చెక్ చేసుకుంటూ థైరాయిడ్ హార్మోన్ టెస్ట్ పిఎస్ఎచ్ వచ్చేసి త్రీ టు ఫైవ్ లోపల ఉండాలి అలా బ్యాలెన్స్డ్ గా ఉందనుకోండి వాళ్ళు వెయిట్ గెయిన్ కూడా అవ్వరు వాళ్ళకి రివర్స్ థైరాయిడ్ చేయడానికి ఉంటుంది అలా ఏమి ఉండదు అండి ఉంటుంది క్లినికల్ డయాగ్నోసిస్ లో ఇంకా ఎంటర్ అవుతోంది అని కొంచెం వాళ్ళకి లెవెల్స్ లో తేడా ఉంది అంటే మాత్రం దాన్ని రివర్స్ చేయొచ్చు రివర్స్ చేయొచ్చు ఆల్రెడీ థైరాయిడ్ వచ్చిన వాళ్ళు కూడా డోసెస్ ఎక్కువ యూస్ చేస్తున్నారు ఒబేసిటీలో ఉన్నారు అంటే వెయిట్ లాస్ అయ్యి హెల్దీ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేసుకుంటే డోస్ కూడా తగ్గుతుంది అంటే థైరోనామ్ డాక్టర్ కూడా సంప్రదిస్తే వాళ్ళ థైరాయిడ్ లెవెల్ కంట్రోల్ లో ఉంటుంది కాబట్టి టాబ్లెట్ డోసెస్ కూడా తగ్గిస్తారు ఎస్పెషల్లీ థైరాయిడ్ పేషెంట్స్ అండ్ యూఆర్ ఆల్సో నైన్టీ డేస్ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ పెడుతున్నారు ఈ థైరాయిడ్ అండ్ నైన్టీ డేస్ వెయిట్ లాస్ ఈ రెండిటికి ఏమైనా లింక్ ఉందా దీన్ని వీళ్ళు తీసుకోవటం వల్ల వీళ్ళకి ఎలా బెనిఫిట్స్ ఉంటాయి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి మనం డిస్కస్ చేస్తున్నట్టుగా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి అసలు ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి ఐడియా గైడ్ లైన్స్ ఎండ్ చేస్తాం అనమాట యాజ్ పర్ ద ఐడియా గైడ్ లైన్స్ వాళ్ళకి వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేస్తాం ఎందుకంటే ఆల్రెడీ మెటబాలిజం లో అయిపోయి ఉంటుంది వాళ్ళు వీక్ గా ఉంటారు పది నిమిషాలు నడవలేకపోతూ ఉంటారు సో వీళ్ళు ఏమనుకుంటారు అంటే వెయిట్ లాస్ అవ్వడమా ఇప్పుడు తినకుండా ఉండాలి నా బాడీ ఇంకా వీక్ అయిపోతుందేమో అని అనుకుంటూ ఉంటారు అలా వెయిట్ లాస్ అన్ని కూడా స్టార్ట్ చేయరు థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఒకవేళ వెయిట్ లాస్ అన్ని స్టార్ట్ చేయడానికి హెల్దీ ఫుడ్ ఇంక్లూడ్ చేస్తూ వాళ్ళకి వర్కౌట్ గైడెన్స్ ఇస్తూ ప్రాపర్ గా ఒక పర్సనల్ డైటిషియన్ ఉంటారు ఎవ్రీ డే వాళ్ళు మాకు ఫుడ్ పిక్స్ పంపించాల్సి ఉంటుంది ఫుడ్ పిక్స్ క్రాస్ చెక్ చేసుకుని ఎలా తీసుకుంటున్నారు తీసుకోండి గైడ్ చేస్తూ ఉంటారు అనమాట క్లినికల్ డైటీషియన్ సో ఇలా త్రీ మంత్స్ ప్రోగ్రామ్ లో వాళ్ళకి బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫోటోస్ కూడా కొలెక్ చేసే ట్రాన్స్ఫర్మేషన్ చూపిస్తాము మేము టెస్ట్ కూడా చేయిస్తాం అనమాట ప్రోగ్రామ్ లో స్టార్ట్ అయ్యే ముందు టిఎస్ హెచ్ లెవెల్ ఎంత ఉంది త్రీ మంత్స్ తర్వాత ఎంత ఉందో విత్ ప్రూవెన్ స్టడీస్ అంటే వాళ్ళ రిపోర్ట్స్ ప్రకారం మేము తక్కువ చేసి చూపిస్తాము ఓన్లీ కిచెన్ బేస్డ్ ఓన్లీ కిచెన్ బేస్డ్ అండి కిచెన్ లో ఉన్న ఫుడ్ తోనే థైరాయిడ్ కంట్రోల్ అవుతుంది వెయిట్ లాస్ అవుతుంది ఓవరాల్ మెటబాలిజం కూడా కూడా మనకు ఇంప్రూవ్ చేసుకోవచ్చు గారు